స్నేహితులు, శ్రేయోభిలాషులు, వీక్షకులకందరికీ నా నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఇక ఈరోజు మీ ముందుకు 22 గుంటలు సిటీ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యవసాయ భూమి హైవే బిట్టు తేవడం జరిగింది. ఇది సంగారెడ్డి జహీరాబాద్ మెయిన్ హైవే కంది నుండి నాందేడ్ హైవే రోడ్డులో 200 ఫీట్ల రోడ్డుకి ఉంది. ORR exit 3 Muthangi నుండి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా కమర్షియల్ బిట్టు. ఇక ఈ భూమికి సంబంధించి అన్ని పత్రాలు అంటే 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, సేల్ డీడ్, లీగల్ ఒపీనియన్, భూభారతి మరియు ధరణి రికార్డులు, సర్వే రిపోర్టులు అన్నీ మా వద్ద అందుబాటులో ఉన్నాయి. ఇది పూర్తిగా పట్టా భూమి. భూమి యజమాని టైటిల్ మరియు ఇతర వివరాలతో చాలా క్లియర్గా ఉన్నారు. ఆస్తి కొనాలనుకునే వారికి ఇది చాలా ఊరట కలిగించే విషయం. ఎందుకంటే చాలా వరకు రికార్డు పత్రాల కొరకు వివిధ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టే పని లేదు. ఇక్కడ ఎలాంటి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అన్ని పత్రాలు, రికార్డులు పరిశీలన కొరకు సిద్ధంగా ఉన్నవి. ఇక దీని రోడ్డు ఫేసింగ్ చూసుకుంటే 150 ఫీట్లు ఉంటుంది. 22 గుంటల భూమికి 150 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ చాలా అరుదుగా దొరుకుతుంది. ఎక్కువ ఫేసింగ్ ఉంది కాబట్టి కమర్షియల్ అవసరాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ భూమిని కొనాలనుకునేవారు మా ఆఫీస్లో భూమి యజమానితో ధర మరియు ఇతర విషయాలు చర్చించుకోవచ్చు. భూమి చుట్టూ ఫెన్సింగ్ మరియు గేటు అమర్చి ఉంది. ఈ డ్రోన్ వీడియో మీకు స్పష్టంగా భూమి రూపురేఖలు చూపిస్తుంది. అన్ని వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇచ్చి ఉన్నాము. ఆస్తి నచ్చి సీరియస్గా కొనాలనుకునేవారు మరిన్ని పూర్తి వివరాలకు భూస్వామితో చర్చించడానికి మా ఆఫీస్కి విచ్చేయండి. భూమి అమ్మకం జరిగిన తర్వాత డీల్ క్లోజ్డ్ అని వీడియో డిస్క్రిప్షన్లో స్పష్టంగా వివరిస్తాము. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.